ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు మీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అనేటటువంటి దేవుని వర్తమానంతో మీ ముందుకి మీ సహోదరుడు షేక్ రఫీ EPHPTHA ప్రార్థనా మందిరం నుంచి ప్రభు ప్రేరేపణ మేరకు ఈ వర్తమానాన్ని మీకు అందించడానికి ముందుకు వచ్చి ఉన్నాను. ఈ వర్తమానాన్ని మీరందరూ కూడా జాగ్రత్తగా విని దైవాశీర్వాదమును పొందాలని ప్రేమతో మీకు తెలియచేయుచున్నాను. మన ధ్యానము నిమిత్తమై దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము రెండో వచనాన్ని సమయంలో మనం చదువుకుందాం. నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు ఈ దైవ వాక్యాన్ని బోధించడానికి నిలవబడిన నీ సేవకుడైన నన్ను నీ ఆత్మచేత అభిషేకించి వినుచున్న వారికి నాయన ఈ వర్తమానము వారి హృదయాలలో నాటబడ్డానికి మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయన, మాట్లాడేవాడు నేను కాదు, కానీ నా యందు మీరే ఉండి మాట్లాడి అందరినీ ఆశీర్వదించమని, మీ వాక్యానుసారమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, వినుచున్నటువంటి నాయనా నీ భక్తులను దీవించి ఆశీర్వదించి మా ఆశీర్వాదము నిమిత్తమై ఈ వాక్యాన్ని నాయన ప్రతి హృదయంలో నాటబడే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖన భాగాన్ని గాని మనం ధ్యానం చేసినట్లయితే, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము అని దైవ వాక్యము బోధిస్తా ఉంది. ఈరోజు చూసినట్లయితే చాలా మంది తల్లిదండ్రులను సన్మానించే వారిగా లేరు. చూస్తే చాలా మంది ఎవరినెవరినో పిలిచి వారికి సన్మానాలు చేసి సాలువాలు కప్పి పూలదండలతో అలంకరించి వారిని సన్మాని సన్మానిస్తూ ఉన్నారు. కానీ దైవవాక్యం ఏం బోధిస్తుందో తెలుసా? నీవెవరిని సన్మానించాలని చెప్తుందో తెలుసా? నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. సన్మానిస్తే ఏం జరుగుతుందో తెలుసా? భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలా మంది దీర్ఘాయుష్మంతులు అవ్వాలని, ఆయుష్ను పెంచుకోవాలని అవయవాలు మార్చుకుంటున్నారు. కన్ను పోతే కన్ను మార్చుకుంటున్నారు, కిడ్నీ పోతే కిడ్నీ మార్చుకుంటున్నారు, గుండె బాగోపోతే గుండె మార్పిడి చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు. ఆయుష్ను పొడిగించుకోవాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఈ భూమి మీద చిరకాలము జీవించాలని ఆశిస్తూ ఉన్నారు. కానీ నువ్వు ఆరోగ్యంగా ఉండాలన్నా, భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలన్నా నువ్వేం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుందో తెలుసా?
నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానింపుము అని బోధిస్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వారులారా, ఈరోజు తల్లిదండ్రులు నీ కోసం కష్టపడి శ్రమించి అహర్నిశలు నిన్ను కంటికి కనుపాప వలె చిన్నతనము నుంచి కూడా నీవు ప్రయోజకుడు అవ్వాలి అని, నువ్వు ప్రయోజకురాలు అవ్వాలని నీకోసం వారు కడుపు కాల్చుకొని నిన్ను ప్రయోజకుడిగా చేస్తే, చదివిస్తే, గొప్పవాడు అయితే ఈ రోజు నువ్వు తల్లిని తండ్రిని సన్మానిస్తూ ఉన్నావా? అడుగుతున్నా ప్రియమైనటువంటి సోదరి, ప్రియమైన సోదరుడా, ఈరోజు ఎంతమంది దేవుని యొక్క మాటకు విధేయులవుతున్నారు? ఎంతమంది దేవుని వాక్యానికి లోబడి జీవిస్తూ ఉన్నారు? ఈరోజు క్రైస్తవులను చెప్పుకునే వారు చాలా మంది మరి చూసినట్లయితే తల్లిని పట్టించుకోకుండా, తండ్రి మాటలను పట్టించుకోకుండా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించి ప్రియమైన వారులారా దీర్ఘాయుష్ను పోగొట్టుకుంటున్నారు. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియమైన వారులారా, ఈరోజు చూసినట్లయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. మరి చూస్తే తల్లిదండ్రులు నీవు మంచిగా ఉండాలని, మేలు పొందాలని, దైవభక్తిలో ఉండాలని మరి చూస్తే వారు ఎంతగానో నీకు మంచి మాటలు చెప్తా ఉంటే తల్లిదండ్రుల మాట ఎవ్వరూ కూడా వినటం లేదు. ప్రియమైన వారులారా, నీ తల్లి నీ తండ్రి నీ కోసం ఎంత కష్టపడి నిన్ను ప్రయోజకులను చేశారో నువ్వు ఒక్కసారైనా సరే ఆలోచించావా? నిన్ను గొప్పవారిగా చేయాలని వారు కొన్నదంతా కూడా ఊడ్చిపెట్టి మరి నీ చదువు కోసమని, మరి చూసినట్లయితే నీ హాస్టల్ ఫీజులని, నీ బట్టలని, పుస్తకాలని, అవని ఇవన్నీ కూడా వారు ఉన్నదంతా కూడా వెచ్చించి నిన్ను గొప్పవానిగా చేస్తే ఈ రోజు నువ్వు ప్రయోజకుడివై లేక ప్రయోజకురాలువై నీ తల్లిని పట్టించుకుంటున్నావా? నీ తండ్రిని పట్టించుకుంటున్నావా? మరి వారిని ఎవరైతే సన్మానిస్తారో వారు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైన వారులారా, ఈ రోజు నువ్వు నీ తల్లిని నీ తండ్రిని పట్టించుకోకపోతే రేపు ఒక రోజు రాబోతా ఉంది. ఆ రోజు నీవు తండ్రి అవుతావు, నీవు తల్లి అవుతావు. ఇదే పరిస్థితి నీకు వచ్చినప్పుడు నీ పిల్లలు నీకు కూడా వారు సన్మానించకపోయినప్పుడు, వారి మాటను మరి నువ్వు విననప్పుడు నీ పరిస్థితి ఏంటో నువ్వు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఈరోజు పిల్లలను కనినటువంటి తల్లిదండ్రులు అందరూ కోటీశ్వర్లే. ఎందుకో తెలుసా? వారు కష్టపడి శ్రమించి మీకోసం సమస్తాన్ని కూడా దాచుకోకుండా వారు మీకోసమే వారు సమస్తాన్ని ఖర్చు పెట్టేశారు. లేకపోతే ఈ రోజు ప్రతి తల్లిదండ్రి కూడా కోటీశ్వర్లే. దేవునికి స్తోత్రం.
దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథం ఏం బోధిస్తుందో దానిని మీరు విని వాటి ప్రకారం విశ్వాసం ఉంచి నడుచున్నట్లయితే మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారు. ప్రియులారా, ఈరోజు చూసినట్లయితే చాలా మంది దీర్ఘాయుష్మంతులు అవ్వాలని చెప్పి ఏవేవో చేస్తా ఉన్నారు. ఎన్ని చేసినా ఏవి చేసినా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టక తప్పదు ప్రియమైన వార్లారా. కానీ బైబిల్ బోధిస్తున్నటువంటి సంగతులను విని విశ్వాసం ఉంచి వాటి ప్రకారంగా నీవు నడిచినట్లయితే నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే, ఇది వాగ్దానములతో కూడినటువంటి ఆజ్ఞలలో మొదటిది అని దైవ వాక్యం సెలవిస్తా ఉంది. పిల్లలారా, మీరు ఎవరికి లోబడాలి? మీరు మీ తల్లిదండ్రులకు లోబడాలి. ఈరోజు చాలా మందికి మరి తల్లిదండ్రులు అంటే భయం లేకుండా, భక్తి లేకుండా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తా ఉన్నారు. ప్రియులారా, చూసినట్లయితే తల్లిదండ్రులు ఉన్నప్పుడు సెల్ ఫోన్స్ లో ఆడుకోవడం, అలాగే టీవీలు చూడడం, చదువుకోమని చెప్తే చదువుకోకుండా నువ్వు నాకు చెప్పేది ఏంటి అన్నట్లు వారు వితండవాదాలు చేయటం, మరి తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టానుసారంగా తిరగడం, తిరుగుబోతులైపోవడం, మరి చూసినట్లయితే ఎక్కడికక్కడే ఇవి జరుగుతూ ఉన్నాయి. ప్రియమైన వారులారా, ఈ లోకంలో చూసినట్లయితే తల్లిదండ్రులు నీ మంచి కోరుకునే వారిలో మొట్టమొదట ఉండేవారు తల్లిదండ్రులు. ఈరోజు తల్లిదండ్రుల మాట వినకుండా పెడచెవును పెట్టి నీ ఇష్టానుసారంగా జీవిస్తే ఒక రోజు నీవు చింతించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకో తెలుసా? ఆ రోజు నీ తల్లి నీ తండ్రి చెప్పిన మాటలు వినకపోవటం వల్ల నీ జీవితం పాడైపోయింది. చదువుకోమన్నప్పుడు చదువుకోకుండా, భక్తిగా ఉండమన్నప్పుడు భక్తిగా ఉండకుండా నువ్వు ఇష్టానుసారంగా జీవించావు కాబట్టి ఈ రోజు ప్రియమైన వారులారా, నీ బ్రతుకు బాగోలేదు. నీ ముందే నీ స్నేహితులు బాగుపడ్డారు, నీ బంధువులు పిల్లలు బాగుపడ్డారు, నీ ముందే నీ సొంత వారు ఎంతో మంది బాగుపడి వారు మంచి స్థానంలో ఉన్నారు. కానీ ఈ రోజు నీ పరిస్థితి బాగోలేదు. ఆ రోజు నువ్వు తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం వల్ల ఈ రోజు నువ్వు నీ జీవితం పాడైపోయింది. కాబట్టి ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని తల్లిదండ్రుల మాట వినండి, ఆ వారు చెప్పిన మాటల ప్రకారంగా నడవండి. ఎందుకో తెలుసా? నీ మంచి కోరుకునే వారిలో మొట్టమొదటిగా ఉండేవారు ఎవరో తెలుసా? నీ తల్లి, నీ తండ్రి. ఈరోజు చాలా మంది ప్రియమైన వార్లరా స్థిరపడి బలపడిన తర్వాత వాళ్ళు చేసే పనులు ఏంటో తెలుసా? తల్లిని పట్టించుకోరు, బాగా చూడరు, తిండి పెట్టరు. వారి ఇష్టానుసారమైనటువంటి మరి రీతిలో తల్లిదండ్రులను విడిచిపెట్టేసేవారు ఉన్నారు. కొంతమంది రోడ్ల మీద విడిచిపెట్టేస్తున్నారు. మరి కొంతమంది తల్లిదండ్రులకి వచ్చిన కష్టాన్ని పట్టించుకోకుండా వారి విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తూ మరి ప్రియమైన వారులారా వారిని పట్టించుకోకుండా ఎక్కడ పడితే అక్కడే విడిచిపెట్టేస్తున్నారు. కళ్ళ ముందు బాగోకపోయినా పట్టించుకోవటం లేదు. లేకపోతే కొంతమంది పెళ్ళైన తర్వాత వారి భార్యలు వారిని కష్టపెడతా ఉంటే చూస్తున్నారే కానీ వారు సహాయం చేయటం లేదు. తిరిగి వారికి వకాల్తా పలుకుతున్నారు, వారిని సపోర్ట్ చేస్తా ఉన్నారు. ప్రియమైన వారులారా, నీకోసం నవమాసాలు కని ఆ భారాన్ని మోసి, ఆ బాధను మోసి, తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నీవు బయటకు వచ్చినంత వరకు నీకోసం నవమాసాలు మోసిన తల్లిని నువ్వు పట్టించుకోవా? నీ తల్లి కష్టం నీకు తెలియటం లేదా? నీ తల్లి బాధ ఏంటో నీకు తెలియటం లేదా? ఆ ప్రసవ వేదనలో ఉన్నటువంటి ఆ నొప్పులు, ఆ బాధని ఏ రోజైనా నువ్వు అనుభవించావా? అలాంటి తల్లిని నువ్వు పట్టించుకోవటం లేదే, నువ్వు విడిచిపెట్టేస్తున్నావే. ఒక ముద్ద వేయడానికి కూడా నీకు అంత కష్టం అయిపోతుందా? నీ తల్లి అంత కష్టపడితే తననే పట్టించుకోవట్లేదు. నీ తండ్రి రాత్రింపవళ్ళు నిద్రాహారాలు మానేసి నీ కోసం కష్టపడి డబ్బులు సంపాదించి నీ చదువులు కానీ, నీ పుస్తకాలు కానీ, నీ సరదాలు కానీ, నీ బట్టలు కానీ, నీ సెల్ ఫోన్స్ కానీ, వీటన్నిటి కోసం కూడా తను ఎంతో కష్టపడి నీ కోసం ప్రతి రూపాయిని కూడా వాళ్ళు సాక్రిఫైస్ చేసి నీ సంతోషం, నువ్వు సంతోషంగా ఉంటే వారు చూసి సంతోషించారు. నీ సంతోషంలో వారు సంతోషాన్ని వెతుక్కున్నారే కానీ ఈరోజు ప్రియమైన వారులారా, వారే కానీ వారి సంతోషాలే కానీ చూసుకుంటే ఈరోజు నువ్వు ఈ పరిస్థితుల్లోకి వచ్చేవాడు కాదు. ఈరోజు అలా తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా ఉండేవాడు కాదు. నీ కష్టం ఏంటో తెలియకుండా, బాధ ఏంటో తెలియకుండా, నీకు మరి ఆ శ్రమ ఏంటో తెలియకుండా పెంచి ప్రయోజకునిగా చేస్తే ఈ రోజు నీ తల్లిని పట్టించుకోవా? ఈ రోజు నీ తండ్రిని పట్టించుకోవా? నిజంగా నీకు బుద్ధుందా నీకు అసలా? ఎవరైతే ప్రియమైన వారులారా తల్లిదండ్రుల్ని అగౌరవపరుస్తారో వారు భూమి మీద దీర్ఘాయుష్మంతులు కాదు. ప్రియమైన వారులారా, వారు నరకానికి పాత్రులు అవుతారు. ఎందుకో తెలుసా? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడే చెప్పాడు ఇది. దేవుడు చెప్పింది ఎప్పుడైతే పాటిస్తామో మనం ఆశీర్వదించబడతాం, మనం దీవించబడతాం. ప్రియమైన వారులారా, నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉంది. అదే మా వీధిలోనే, మా దగ్గరే.
ప్రియమైన వారులారా, ఒక తల్లిదండ్రులు ఇద్దరు ఎంతో కష్టపడి ఆస్తిని సంపాదించి తన కుమారుని కోసం అనేక రీతులుగా డబ్బు సంపాదించి పెడితే, వాళ్ళు పెళ్లి చేస్తే భార్య వస్తే మొట్టమొదటిగా తల్లి చనిపోయింది. రెండవదిగా తండ్రి మంచాన పడ్డాడు. మంచాన్ని పడితే తను ఏం చేశాడు? ప్రతి రూపాయిని పోగు చేసి కుమారుని కోసం వాటన్నిటినీ కూడా దాచిపెడితే కోడలు వచ్చింది. కోడలు ఏం చేసిందో తెలుసా? మామగారికి అన్నం పెట్టడం లేదు. మంచం మీద పడి ఉంటే మంచం మీద పడి ఉంటే ఓ రోజు ఏం చేసిందో తెలుసా? చీపురి కట్టతో చితక్కొట్టింది. కాలుతో మంచాన్ని దంతే ఆ యొక్క ముసలాయన కింద పడ్డాడు. కింద పడినటువంటి వ్యక్తిని జాలి లేకుండా చీపురి కట్టతో కొట్టింది. ఇంతలో తన కొడుకు వచ్చాడు, చూశాడు చూశాడు కానీ కనీసం కసి కట్టలేదు. భార్య కొడతా ఉంటే మందలించలేదు సహా, కనీసం పట్టించుకోలేదు. కానీ తిరిగి తన తండ్రిని ప్రియమైన వారులారా లేపకుండా లోనకెళ్ళిపోయాడు. ఎంత బాధాకరమైన విషయం చూసారా ప్రియమైన వారులారా. ఈ రోజు నువ్వు తండ్రిని పట్టించుకోలేదు, కానీ ఒకరోజు నీకు పిల్లలు ఉన్నారు. నీకు అదే పరిస్థితి వస్తే నీ స్థితి ఏంటి, నీ గతి ఏంటి? నీ కోసం అహర్నిశలు కష్టపడి నీకు నిన్ను ప్రయోజకులుగా చేయటానికి ఆస్తులు సంపాదించి పెట్టి ఈ రోజు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావంటే, ఎంత చక్కగా భోంచేస్తున్నావంటే, నీ భార్య పిల్లలతో ఉన్నావంటే, నీకు ఇల్లు ఇచ్చి, వాకిలిచ్చి, మరి పొలాలిచ్చి, ఆస్తులిచ్చి నిన్ను అభివృద్ధి పరచడానికి ఆయన ఎంతో కష్టపడితే అలాంటి ముసలైపోయిన తండ్రిని నువ్వు పట్టించుకోవా? నీకే కాని పరిస్థితి వస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? గుర్తు పెట్టుకో, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించకపోతే ఈ రోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నీ తల్లిదండ్రులు నువ్వు సన్మానిస్తున్నావో అదే పరిస్థితి నీకు రాబోతాది. గుర్తు పెట్టుకో. ప్రియమైన వారులారా, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి కుమార్తెకు, ప్రతి కుమారునికి కూడా నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే, నువ్వు అభివృద్ధికరమైన జీవితాన్ని జీవించాలంటే, నువ్వు నిజంగా ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించాలంటే, నీవు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించినట్లయితే నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడివే కాదు, కానీ నీ జీవితంలో అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలను కూడా చూస్తావు. దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రియమైన వార్లా, వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, ఆయన మాట తప్పిపోవడానికి మానవుడు కాదు. కాబట్టి ప్రియమైన వార్లారా, గుర్తు పెట్టుకోండి. మరి మాట ప్రకారంగా మీరు ఆదరించుకోండి. దేవుని వాక్యంలో పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి, విధేయులై ఉండుడి, ఇది ధర్మము.
అంతేకాని నీ ఇష్టానుసారంగా నీ తల్లిదండ్రుల్ని ఆ వారు చెప్పే మాటల్ని పట్టించుకోకుండా నీ ఇష్టానుసారంగా తిరిగి నీ ఇష్టానుసారంగా జీవిస్తే చివరికి నీ జీవితం పాడైపోతుంది. నీవు బుద్ధి ఉన్నటువంటి కుమారుడు అయితే, నీవు బుద్ధి కలిగిన కుమార్తెవైతే దైవవాక్యం చెప్పినట్టు నువ్వు జీవించు, దేవుని ఆశీర్వాదాలు పొందుకో, నీ తల్లికి నీ తండ్రికి సన్మానించు. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావు. దేవుడి మాటల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభువు ఈ వాక్యాన్ని మన వెనుకల్లో ఆశీర్వదించి దీవించునుగాక. వినిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.